ప్రధానమైనటువంటి మేధావులు, విద్యావంతులకు సంబంధించిన ఎన్నిక, అది టీచర్స్ అయినా గ్రాడ్యుయేట్స్ అయినా. దాదాపు 72 అసెంబ్లీలు, 12 పార్లమెంటు నియోజకవర్గాలను ప్రభావితం చేసే ఎన్నిక. కాంగ్రెస్ పార్టీ అరువు తెచ్చుకొని ఒక అభ్యర్థిని బరిలోకి దించింది. అంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత దీనంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మాత్రమే అభ్యర్థి. 2 టీచర్స్ ఎమ్మెల్సీలు ఏవైతున్నాయో అటు నల్గొండ, వరంగల్, ఖమ్మం అటువైపు అభ్యర్థి లేరు. ఇటువైపు కాంగ్రెస్ అభ్యర్థి కూడా లేకుండా పోయింది. ఇక టీఆర్ఎస్ అయితే దరిదాపుల్లో వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వర్గం కాబట్టి పోటీ చేసి అబాసుపాలు కాకూడదు. మొన్ననే 17 పార్లమెంటు స్థానాలు పోటీ చేస్తే రెండో మూడో డిపాజిట్ దక్కినాయి. కాబట్టి ఇప్పుడు ఇంకా పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్పి వారు బరిలో నుంచే తప్పుకున్నారు. ఇవాళ మిగిలింది భారతీయ జనతా పార్టీ 3 ప్రాంతాల్లో అభ్యర్థులను, ఇద్దరు టీచర్స్ ఎమ్మెల్సీలను, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా పార్టీ పరంగా బలపరిచి నేరుగా రంగంలో దించినటువంటి ఏకైక పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ జరుగుతున్నటువంటి ఎన్నిక రాష్ట్ర రాజకీయాల్లో ఒక మలుపు కాబోతోంది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించి పూర్తిగా అప్పుల పాలు చేసి అబాసు పాలంటే బీఆర్ఎస్ ప్రజలు వారికి ప్రజాస్వామికంగానే వారి బుద్ధి చెప్పి దాదాపుగా పార్టీని భూస్థాపితం చేశారు. ఈ రాష్ట్రంలో మీకు రాజకీయంగా నూకలు చెల్లినాయని చెప్పి 2 ఎన్నికల్లో కూడా స్పష్టం చేశారు. ప్రజలు మార్పు కోరుకున్న సందర్భంలో కేసీఆర్ టీఆర్ఎస్ పోవాలి అని మార్పు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ స్వయంగా రేవంత్ రెడ్డి గారు అల్లవిగాని హామీలన్నిచ్చి అధికారులకు రావాలనేటువంటి ఒక దుర్బుద్ధితో అడ్డదారులు దొక్కి 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి మార్పులో భాగంగా బై డిఫాల్ట్ అధికారులకు వస్తే 5 మాసాల్లోనే జరిగిన పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రాష్ట్ర ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి 17 స్థానాలు పోటీ చేస్తే 8కే పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ మోదీ గారి నాయకత్వంలో దేశమంతా కూడా మోదీ గారు నాయకత్వం అభివృద్ధి ఎజెండాతో పేదల సంక్షేమము, జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్తో ప్రజలు ఆదరిస్తే తెలంగాణ ప్రజలు మేము సైతమని 8 మంది అభ్యర్థులను ఎంపీలను గెలిపించి 35% ఓట్లిచ్చి భవిష్యత్తు తెలంగాణలో బీజేపీ అని నిరూపించారు. 5 మాసాలకే కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా మరి ఆనాడు అసెంబ్లీలో 60 పైగా స్థానాలు గెలిచినటువంటి కాంగ్రెస్ 8 ఎమ్మెల్యేలు గెలిచినటువంటి బీజేపీ కూడా 8 స్థానాలు ఇచ్చారంటే ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారో స్పష్టమవుతుంది. అందుకనే ఇప్పుడు ఈ ఎన్నికలు ఏడాది పూర్తయింది. మీరిచ్చిన హామీలేంది? నేను మిగతా అన్ని సమస్యలు హామీలు కాదు, ఈ పట్టభద్రులు టీఎల్సీ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఈ వర్గాలకు సంబంధించిన హామీల గురించే నేను ఇవాళ సూటిగా అడగదలుచుకున్నాను. విద్యార్థులు అనేక మంది గ్రాడ్యుయేట్స్ అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఇవాళ నిరుద్యోగులుగా చలామణి అవుతున్నారు. ఇవాళ ఉన్నత చదువుకు ఏదైతే ఫీ రియంబర్స్మెంట్ మీరు గత ప్రభుత్వం బకాయిలు పడితే మీరు వచ్చిన సంవత్సరంలో కూడా రూపాయి చెల్లించకుండా 8,000 కోట్లు ఫీ రియంబర్స్ బకాయిలు పడితే 50 లక్షల మంది విద్యార్థులు ఇవాళ దాదాపుగా వాళ్ళు చదువు అర్ధాంతరంగా మానివేసే పరిస్థితి. SC, ST, BC, economically weaker sections వీళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోయింది. వీళ్ళందరూ ఎందుకు ఓటు వేయాలి? సంవత్సరం పూర్తయిపోయింది. నిరుద్యోగ యువత ఆనాడు కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఇచ్చిన నోటిఫికేషన్ చెల్లకుండా మోసం చేస్తే రాహుల్ గాంధీని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు అత్యధిక సంఖ్యలో ఉండేటువంటి నిరుద్యోగులు అశోక్ నగర్లో మాకు ఓటేసి గెలిపిస్తే మొదటి సంవత్సరంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాము, మిగిలిన వారికి అందరూ కూడా నిరుద్యోగ భృతి 4,000 ఇస్తామని చెప్పారు. మెగా డిఎస్సి నిర్వహించి వేల సంఖ్యలో టీచర్లను భర్తీ చేస్తామన్నారు. ఈ రెండు కూడా మీరు అమలు చేయలేదు. 2 లక్షలు కాదు కదా, 20,000 ఉద్యోగాలు కూడా మీరు ఇవ్వకపోవడము, మీరు వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా కొత్తగా ఇవ్వకపోవడం. ఎందుకు ఓటేయాలి వల్ల నిరుద్యోగులు ఆలోచన చేయాలి. 4,000 రూపాయలు నెలకు ఎన్ని కోట్లు బకాయి పడ్డావో మీరు ఆలోచించండి. ఒక్కొక్క నిరుద్యోగికి ఇవాళ దాదాపు 50,000 పైగా బకాయి పడ్డ నీకు ఈ నిరుద్యోగులు ఎందుకు ఓటేయాలి?
ఉపాధ్యాయులు ఆనాడు ఏమన్నారు అంటే మొత్తం అరచేతిలోనే మొత్తం వైకుంఠం చూపించి గెలవాలి కాబట్టి ఏదైనా ఆల్ ఫ్రీ అన్నట్టు మేము వస్తే సిపిఎస్ రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తామని చెప్పారు. దాన్ని ఊసులేదు ఇప్పటివరకు. అది సాధ్యం కాదని తెలిసి అయినా ఓట్ల కోసం, ఉద్యోగుల ఓట్ల కోసం మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకుంటాం. అది హిమాచల్లో చెప్పారు, నమ్ము, అక్కడ సర్వీస్లో ఉండేటువంటి ఓటర్స్ అందరూ కూడా ఓపీఎస్ వస్తుందని చెప్పి ఓటేసి గెలిపిస్తే ఇప్పటి దిక్కు లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి నువ్వు ఉద్యోగులను ఈ రకంగా మోసం చేసి డిఏలు దాదాపు ప్రతి 6 మాసాలకు డిఏ వాళ్లకు పెంచాల్సింది. ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడాది పూర్తయింది. 6 డిఏలు, ఒక్క డిఏ చెల్లించి 5 డిఏలు బకాయిలు పడ్డావు నువ్వు. ఎందుకు ఈ ఉద్యోగులు నీకు ఓటేస్తారు? టీచర్లు కానీ ఉద్యోగులు. పిఆర్సీ ఊసే లేదు. ఉద్యోగ సంఘాలు సమర్పించినాయి పిఆర్సీ అని, ఇంతవరకు ఆ యొక్క పిఆర్సీ ప్రస్తావన లేదు. అదే మోదీ గారి ప్రభుత్వము 8th pay revision committee వేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రకంగా బాసటగా నిలబడ్డో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మొన్న ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో మోదీయే మాకు న్యాయం చేసి నిలబడ్డారు. అదే రకంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు వరుస క్రమంగా వాళ్లకు పెంచుతూ ఏ రకంగా ఆదుకుంటున్నాడో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అందుకనే ఇవాళ మోదీ గారి పట్ల ఆదరణ.